హలో అండి, వంకాయని ఎప్పుడైనా అరిటాకులో వండి చూసారా? చాలా టేస్టీగా ఉంటుంది, మంచి స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. ఒక పెద్ద వంకాయ తీసుకుని ముక్కలుగా తరుక్కుని నీళ్ళల్లో వేసుకోవాలి. దీనికి పెద్ద వంకాయలు అయితే తొందరగా ఈజీగా అయిపోతుంది కూర. చిన్న వంకాయలతో కూడా చేసుకోవచ్చు. ఈ కూరకి మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ప్లేట్లో ఒక స్పూన్ పసుపు, ఉప్పు, కారం, జీలకర్ర, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, నూనె తీసుకుని మొత్తం ఇందులో వేసుకుని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న వంకాయలకి మొత్తం పట్టించాలండి. ప్రతి వంకాయ ముక్కకి గ్యాప్ లేకుండా ఈ మసాలా మొత్తం పట్టించి ఒక అరిటాకు తీసుకుని అరిటాకు శుభ్రంగా కడుక్కుని అరిటాకుకు నూనె రాసి వీడియోలో చూపించేటట్టు వంకాయ ముక్కలు ఒకదాని తర్వాత ఒకటి ఈ విధంగా పెట్టుకోవాలి. అయితే ఈ కూర వండేటప్పుడు వంకాయ ముక్కలు రాకుండా చక్కగా అరిటాకులో వీడియోలో చూపించేటట్టు దారం సహాయంతో పొట్లం లాగా లేదా పార్సిల్ లాగా చుట్టుకోవాలి. ఇందులో కరివేపాకు వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది. అయితే ఒక ప్యాన్లో 2 నుంచి 3 గరిటెలు నూనె వేసుకుని మనం ఏదైతే పార్సిల్లో చుట్టుకున్నామో నూనెలో 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఒకవైపు ఉడికించుకుని అదేవిధంగా రెండో వైపు కూడా ఉడికించుకోవాలి. మొత్తం మీదకి ఏంటంటే వంకాయ ముక్కలు బయటికి రాకూడదు. ఈ విధంగా ఒక పావు గంట సేపు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నట్లయితే మనకి వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, ట్రై చేయండి. ఈ వీడియో నేమ్ కింద ఉంది, ప్లీజ్ చెక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.